హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో భారత్ అండర్ నైన్టీన్, అదేవిధంగా మహిళల world cricket cup, world fifty overs cup ఇవన్నీ కూడా గెలవడం జరిగింది. వాటిపైన పోటీ పరీక్షల్లో ఒక బిట్ అడిగేదానికి అవకాశం ఉన్న సందర్భంలో కొన్ని బిట్లు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, ఇది అవగాహన కోసం మాత్రమే. ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి ఎగ్జామ్స్లో కూడా వీటికి సంబంధించినటువంటి బిట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. భారతదేశ క్రికెట్ నియంత్రణ మండలి పేరు ఏమిటి అని కూడా అడుగుతుంటారు. ఇది హై స్కూల్ స్థాయిలో B C C I, board control of cricket of India. Bharat తొలి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన సంవత్సరం ఎప్పుడంటే ధోని కెప్టెన్సీలో రెండు వేల ఏడులో గెలవటం జరిగింది. అదే యాభై ఓవర్ల క్రికెట్ కానీ అడిగినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు కపిల్ దేవ్ హయాంలో. ఐసీసీ వన్డే వరల్డ్ cup రెండు వేల పదకొండు భారత్ కెప్టెన్ ఎవరంటే ధోని. రెండు వేల ఏడులో టీ ట్వంటీకి ధోని, పదకొండులో ధోని అన్నమాట. భారత్ చివరిసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన సంవత్సరం ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు last year. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో భారత్ ఎవరిపై గెలిచింది? దక్షిణాఫ్రికా పైన. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు ఎక్కడ జరిగింది? భారత్లోనే జరిగింది. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు విజేత ఆస్ట్రేలియా. భారత్ ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోవడం కూడా జరిగింది. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు టాప్ రన్ స్కోరర్ ఎవరు అంటే విరాట్ కోహ్లీ. భారత జట్టుని మెన్ ఇన్ బ్లూ అని ఎందుకు పిలుస్తారు? జెర్సీ రంగు ఉంది కాబట్టి మెన్ ఇన్ బ్లూ అనేటువంటి jersey. Under nineteen world cup రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరు? రెండు వేల ఇరవై ఆరు విజేత వచ్చేసి భారత్, ఇరవై నాలుగు విజేత వచ్చేసి ఆస్ట్రేలియా. ఇప్పటి వరకు భారత్ ఎన్ని అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లు గెలిచిందంటే ఆరు గెలిచింది. భారత్ జాతీయ క్రికెట్ జట్టు ప్రస్తుత టీ ట్వంటీ కెప్టెన్ ఎవరు? రోహిత్ శర్మ. ఐసీసీ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? దుబాయ్లో ఉంది. టీ ట్వంటీ కెప్టెన్ ప్రజెంట్ అయితే సూర్యకుమార్. ఇక్కడ మనకి ఇది పాత ఇంపార్టెంట్, ఇంతకుముందు ఇచ్చినటువంటిది. ఐసీసీ ప్రధాన కార్యాలయం దుబాయ్లో ఉంది. ఐపీఎల్ ప్రారంభమైన సంవత్సరం రెండు వేల ఎనిమిది. ఐపీఎల్ తొలి విజేత వచ్చేసి రాజస్థాన్ రాయల్స్. కెప్టెన్ కూల్ ఎవరు? Dhoni. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు final player of the match ఎవరు?
Virat Kohli. One day world cup రెండు వేల పంతొమ్మిది సెమీఫైనల్లో భారత్ ఎవరి చేతిలో ఓడింది? న్యూజిలాండ్ చేతిలో. భారత్ తొలి వన్డే వరల్డ్ కప్ గెలిచిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై మూడు. మళ్ళీ రెండు వేల పదకొండులో కూడా గెలవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు world cup captain Kapil Dev. Master blaster అని ఎవరిని అంటారు? సచిన్ టెండూల్కర్. టెస్ట్ క్రికెట్లో భారత్ తొలి మ్యాచ్ ఆడిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై రెండు, స్వాతంత్రానికి పూర్వమే. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు సంయుక్తంగా జరిగిన దేశాలు U S A, West Indies. T twenty world cup మనమే గెలవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. Bharat fast bowler yorker king Bumrah. One day world cup రెండు వేల ఇరవై మూడు ఫైనల్ వేదిక అహ్మదాబాదు. ఆస్ట్రేలియా పైన మనం ఓడిపోవడం జరిగింది. ఐపీఎల్లో అత్యధిక టైటిల్స్ గెలిచిన జట్టు ఇవి అడగడు, ముంబై ఇండియన్స్. భారత్ మహిళల క్రికెట్ జట్టు కెప్టెన్ ప్రస్తుతము హర్మన్ ప్రీత్ కౌరు. మహిళల వరల్డ్ కప్ కూడా మనకి గెలవడం జరిగింది. రంజీ ట్రోఫీ ఏ ఆటకు సంబంధించింది అంటే క్రికెట్కి. భారత్ క్రికెట్ వాల్ అని ఎవరిని అంటారంటే ద్రవిడ్. బీసీసీఐ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. ఓకే, ఇది ఫ్రెండ్స్, మరో కరెంట్ అఫైర్ అంశాలతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you. Please subscribe our channel.